పాణ్యం మండల కేంద్రంలోని ఆద్య వైన్ షాప్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. పాణ్యం మండల కేంద్రంలోని ఆద్య వైన్ షాప్ నందు జరిగిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు నలభై లక్షల రూపాయలు విలువ చేసే మద్యం బాటిల్స్ దగ్ధమయ్యాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు.
రాలేదులే. రాలే. నువ్వు శాంతి లేడులే.
వాళ్ళు రాలేదా?
పాపం వచ్చిపోయారు.
ఓనర్లు.
వచ్చిపోయారు సెవెన్ రాత్రి. పైకి మొత్తం
కారినేది కింద అంతా అడుగుపోయింది.
అన్ని అడిగి మొత్తం పోయినాయి, ఎంత పోయినాయి.
కాదు, ఇది ఎలా కారినేది?
रात को आए ना।
కానీ
सर आए सर। हाँ, मैं मैं था नहीं यार।
బీర్లు అవి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.